హాయ్ అండి, నమస్తే. మీరు చూస్తున్నది Bobby real estate YouTube channel అండి. అయితే మీకు మీ ముందుకైతే నేను కమర్షియల్ ల్యాండ్ అండ్ హైవేకి అనుకుని అయితే ల్యాండ్ అయితే వచ్చిందండి. 4 ఎకరాలన్నర అయితేనే అమ్మకానికి అయితే ఉందండి. ఇది మనకి ఏరియా విషయానికి వస్తే Kakinada జిల్లా Kakinada కు జస్ట్ ఒక 40 km దూరంలోని NH 16 national highway Kathipudi to Rajahmundry national హైవేకి అయితే ఉందండి. ఇది ఈ ల్యాండ్ వచ్చి మనకి 4 ఎకరాల 40 సెంట్లు అండి. ఇది కమర్షియల్లో మనకి వెంచర్ వేసుకోవాలన్నా లేదన్నా ఈ విధంగా ఉన్నా సరే బాగుంటుందండి. ఇది తోట మనకి ల్యాండ్లో వచ్చి టేకు మొక్కలు అయితే ఉన్నాయండి. మొత్తం ల్యాండ్ అంతా టేకు మొక్కలే, రోడ్డు కూడా సమానంగా ఉందండి. ఇది మీరు పెద్దగా ఫిల్లింగ్ చేసుకునే పని కూడా ఏమి ఉండదండి. ఇది టేకు మొత్తం టేకు కూడా ఇంచుమించుగా తయారై ఉందండి. మీకు మనకి కత్తిపూడికి వచ్చి జస్ట్ 1 km దూరంలో అయితే ఉంటుందండి. ఇది నేషనల్ హైవేకి ఆనుకుని ఉంటుందండి. ఇది మీకు వెంచర్ కూడా అయితే చాలా బాగుంటుందండి. ఫ్యాక్టరీకైనా వెంచర్కైనా చాలా బాగుంటుందండి. ఈ సరౌండింగ్లో అయితే దాదాపుగా 4 ఎకరాలన్నర మరియు 8 ఎకరాల్లో కూడా అందుబాటులో ఉందండి. మనకి రేటు విషయానికి వస్తే ఎకరం వచ్చి 1,50,00,000 చెప్తున్నారండి. రేట్ అనేది మాట్లాడుకోవచ్చు. మరిన్ని వివరాలకి నా నెంబర్కి అయితే సంప్రదించండి. అలాగే డాక్యుమెంట్ విషయానికి వస్తే డాక్యుమెంట్ అయితే క్లియర్ టైటిల్ అండి. ఇది లింక్ డాక్యుమెంట్తో సహా అన్నీ ఉంటాయండి. ఇది మనకి అన్నవరానికి వచ్చి 10 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. Kakinada కి జస్ట్ ఒక 40 km దూరంలో అయితే ఉంటుందండి. రాజమండ్రికి 70 km and Vizag వచ్చి 130 కిలోమీటర్ల దూరంలోని ఉంటుందండి. మరిన్ని వివరాలకు నా నెంబర్కు సంప్రదించండి. నమస్తే అండి, thank you.